Praise lord. దేవుని నామానికి స్తోత్రాలు. ఈరోజు వాక్య ధ్యానాంశము పన్నెండు నుంచి. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించునంత మట్టు వరకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. భలేగున్నదండి. ఇక్కడ వాక్యం ఏం చెప్తున్నదంటే, ఎందుకనగా దేవుని వాక్యము దేవుని వాక్యము సజీవమై, దేవుని వాక్యము సజీవముగా ఉన్నది, బలము గలదై బలమిచ్చేదిగా ఉన్నది, రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటెను, రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను అంటే ఇటు బోధించే వాళ్ళకి ఇటు వినేవాళ్ళకి ఇద్దరికి ఒక ఖడ్గం లెక్క, రెండంచు లెక్క ఖడ్గం లెక్క పనిచేస్తుంది వాక్యము. అదే సజీవమైంది, బలమైనది, రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను బోధించే వారికి, తర్వాత బోధిస్తున్న వారిది వింటాం కదా మనము, వినేవారిది ఇద్దరికి రెండు అంచుల ఖడ్గము. ఖడ్గానికి రెండు అంచులు ఎట్లా పదునుగా ఉంటుందో అదే విధముగా ఉంటుందంట వాక్యము. వాడిగా ఉండి ప్రాణాత్మలను, మన ప్రాణాన్ని, మన ఆత్మలను, కీళ్లను, మన కీళ్ళు ఉంటాయి కదండి, కీళ్ళు, మూలుగును, మూలుగుడు ఉంటుంది కదండి, మూలుగుడు, అవి విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను బోధి శోధించుచున్నది. ఈ రెండంచుల కలగ ఖడ్గము వంటి వాక్యము మన ప్రాణాత్మ శరీరాలను, కీళ్లను, మూలుగును విభజించు అంటే వేరు చేసే అంతగా మన హృదయంలోకి దూరి మన తలంపుల్ని ఆలోచనల్ని శోధిస్తుందండి. ప్రతి ఒక్కటి శోధించి మనకి బలాన్ని సజీవముగా నిలిచిపోయే విధముగా వాక్యము మనల్ని తయారు చేస్తుంది. అందుకే ప్రతి దినము వాక్యము చదవాలని చెప్పేది. వాక్యము చదవటం వల్ల చెడిపోయిన వారంటూ ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కళ్ళు సరయ్యి మార్గంలో నిలిచిన వారు ఇప్పుడు సాక్షులుగా నిలబడుతున్న వారే ఉన్నారు. కానీ ఎవరో నేను దేవుణ్ణి నమ్ముకొని నాకు ఇలా అయిపోయానని చెప్పిన దాఖలే లేవండి. ఎందుకంటే ఒకవేళ అలా ఉన్నాయి అని అంటే వాళ్ళు సరిగ్గా చదవలేదు, పాటించలేదు, అందులో సరిగ్గా జీవించలేదని అర్థము. సరిగ్గా పాటించి జీవించి సరిగ్గా ఉన్నోళ్ళని వాక్యం ఎలా చేస్తుందంట, మన హృదయం యొక్క ఆలోచనల్ని, తలంపుల్ని, ప్రతి ఒక్కటి ఆలోచనల్ని శోధిస్తుంది. పదమూడులోని మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదీ లేదు.
దేవుడు కనిపించింది ఏ కనపడకుండా ఏదీ లేదు. ప్రతి ఒక్కటి ఆయనకి కనపడుతూనే ఉంటుంది. మన ఎవనికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. మనం ఎవరికైతే లెక్క అప్పచెప్పాలో మనం సగం దాచుకొని సగము ఇచ్చి ఆ విధంగా కాకుండా మనం ఎంత చెప్తున్నామో ఏది చేసామనేది సమస్తము మరుగులేక తేటగా ఉన్నదంట. దేవునికి సమస్తము తేటగా ఆగుపడుతుందంట. కాబట్టి మనం ఎలా జీవిస్తున్నామో ఎలా ఉంటున్నామో అనేది ముందు సరి చేసుకొని నిజముగా దేవుడిచ్చిన వాగ్దానాల్ని మా వాక్యాన్ని చేత పట్టుకొని సరిగ్గా మనం జీవిస్తే దేవుని రాజ్యంలో ఉంటామని నా అభిప్రాయము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు వాక్యాన్ని చదవండి, ప్రేయర్ చేసుకోండి. దేవుడు ఏం మాట్లాడతాడు ఏంటి అనేది ప్రతి ఒక్కటి మీరు ఆలోచించండి. కానీ దేవునికి ఏది సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. ప్రతి ఒక్కటి కూడా దేవుడికి పైనుంచి చూస్తూనే ఉంటాడు. కాబట్టి దేవుడు చూస్తాడన్న భయంతో మనము ఈ భూమి మీద జీవించాలి. ఇది ఈరోజు దేవుని వాక్యము. ఆమేన్.